జై వాసవి, జై జై వాసవి.
జై జై వాసవి.
ఈరోజు ఈ సమావేశంలో ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఏంటంటే, ఎన్నికల ముందు నగరం నగరంలోని ఆర్యవైశ్యులు అందరం కూడా కూర్చొని మన కమ్యూనిటీకి ఏం కావాలి, ఏం చేస్తే బాగుంటుందనే ఆలోచనతో డిస్కస్ చేసి మేమందరం నూకల నాగేశ్వరరావు కానీ, వాసవి క్లబ్ కానీ, ఇలా ఆర్యవైశ్య సంఘ ప్రతినిధులు అందరం కూర్చొని మాట్లాడటం జరిగింది. ఆ మాటలలో మేము ఒక మూడు విషయాలు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. అది డూండి రాకేష్ గారి ద్వారా తెలియజేయడం జరిగింది. ఆ విషయంలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ పర్వదిన మహోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం పండగగా ప్రకటించాలని మేము కోరటం జరిగింది. దాన్ని మొన్న మొన్నటి రోజు ఎండోమెంట్ మినిస్టర్ గారు సమీక్షా సమావేశంలో ఆ విషయాన్ని తెలియజేశారు. నిన్న క్యాబినెట్లో ఆ విషయాన్ని ఆమోదించడం జరిగింది. ఆ విధంగా జరిగినందుకు ముందుగా మేము ఈ యొక్క క్యాబినెట్కి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ విషయంలో మాకు సహకరించిన రాకేష్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వైశ్య కార్పొరేషన్ కూడా నిధులు కేటాయించి ఆర్యవైశ్య కార్పొరేషన్ని ఎమ్మటే ఇది చేయాలి, బలోపేతం చేయాలని కూడా మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
బలోపేతం. ఆత్మార్పణ దినోత్సవం మాకెంతో వైశ్యులకి చాలా పవిత్రమైనది. ఉన్న పండగ శ్రీ కన్యకా పరమేశ్వరి దేవత యొక్క ఆశీస్సులు ఎట్లా ఉన్నాయో మీ అందరికీ తెలుసు. ఆమె యొక్క పవిత్రంతోనే మేమంతా ఆ రోజులు మహానుభావ పరమేశ్వరుడి యొక్క కృపతో అమ్మవారు వెలిశారు. ఆమె ఆమె యొక్క వంశం నుంచి మేమంతా ఉద్భవించాం కాబట్టి నూట ఎనిమిది గోత్రాల వాళ్ళం మేము, నూట రెండు గోత్రాల వాళ్ళం మేము ఈ రోజున ఆర్యవైశ్యులుగా చెప్పుకోగలుగుతున్నాము.
నూట రెండు నూట రెండు.
దానికి గవర్నమెంట్ వారు కూడా మాకు సహకరించినందుకు వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియపరచుకోవాలి. అట్లా ఎన్డీఏ గవర్నమెంట్లో కూడాను మాకు అందరూ సహకరించారు. మినిస్టర్ గారు కానీ, సీఎం గారు కానీ, లోకేష్ గారు కానీ, మా రాకేష్ కానీ అందరూ సహకరించేందుకు వారికి ధన్యవాదాలు. రేపు రాబోయే దాంట్లో కూడాను ఆర్యవైశ్య కార్పొరేషన్ని ఏర్పాటు చేసి ఏంటంటే మాకు భారతదేశంలో కానీ పరమేశ్వరుడు యొక్క కృప వలన నాలుగు కులాల్లో, ఆ నాలుగు కులాల్లో ఆర్యవైశ్య కులం చాలా ఇంపార్టెంట్ అయినది. మేము ఎక్కడో వెనకబడి ఉన్నాము. మమ్మల్ని ముందుకు తీసుకురావాల్సిందిగా ఆర్యవైశ్య కార్పొరేషన్ తరఫున మా ఆర్యవైశ్యులందరికీ ఎంత చిన్నవాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ సహకారం అందించాలి. వాళ్ళ చదువులు కూడాను ఉండాలి. అన్ని కులాలకి ఎట్లా ప్రాధాన్యత చేస్తే బీసీలు కానీ కాపులు కానీ అట్లానే ఆర్యవైశ్యులు కూడాను వాళ్ళు కూడా ఫారెన్ వెళ్ళేటట్టుగా ఎన్డీఏ గవర్నమెంట్లో మమ్మల్ని కూడా అందరూ గుర్తించి మమ్మల్ని కూడాను సహకరించి రాబోయే కాలంలో సహకరించవలసిందిగా సీఎం గారిని కోరుతున్నాం.
జై వాసవి, జై జై Vasavi.
జై Vasavi.
Vasavi club international V two one two జిల్లా గవర్నర్, నా పేరు కేఎల్వి సతీష్ కుమార్ అండి. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోలో ముందుగానే రిలీజ్ చేసినటువంటి కార్యక్రమం అండి. అమ్మవారి ఆత్మర్పణ దినాన్ని ఒక పండగ పర్వదినంగా ప్రకటించుదామని చెప్పని మేనిఫెస్టోలో రాశారు. అదేవిధంగా అదే మాట కట్టుబడి ఉండి నిన్న ఆ మేనిఫెస్టోలో ఏ విధంగా అయితే చెప్పారో ఆ విధంగా అమ్మవారి ఆత్మర్పణ దినాన్ని శాసనసభలో కూడా మన ఆమోదం పొందినందుకు క్యాబినెట్ సారీ క్యాబినెట్లో కూడా ఆమె ఆమోదం పొందినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా. ఈ ఈ కృషిలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ రోజు మేనిఫెస్టో రాసేటప్పుడు దగ్గరుండి రాయించారండి. దానికి గాను ఈ అవకాశం ఇచ్చిన డూండి రాకేష్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. జై వాసవి, జై జయ వాసవి.